నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము పంచమః సర్గః ఐదవ సర్గ. రావణుని అంతఃపురములో అన్ని ప్రదేశములందు సీతను అన్వేషించి ఆమె కానరాకపోవుటచే హనుమంతుడు విషాదము చెందుట. తతః సమధ్యం గతమంశుమంతం జ్యోత్స్నావితానం మహదుద్వమంతం దదర్శ ధీమాన్ దివి భానుమంతం గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం. ఇంతలో ధీశాలి అయిన ఆ హనుమంతుడు ఆకాశ మధ్యములో ప్రవేశించిన చంద్రుని చూచెను. తెల్లని కిరణములు కల ఆ చంద్రుడు దట్టమైన వెన్నెలను వ్యాపింపచేయుచుండెను. గోశాలలో తిరుగుచున్న ఆబోతువలె ఆ చంద్రుడు ఆకాశమునందు చూచుటకు చాలా ముచ్చటగా ఉండెను. లోకస్య పాపాని వినాశయంతం మహోదధిం చాపి సమేధయంతం భూతాని సర్వాణి విరాజయంతం దదర్శ సీతాంశుమథాభియాంతం. పైకి వచ్చుచున్న చల్లని కిరణములు కల ఆ చంద్రుడు లోకముల పాపాలను అన్నింటినీ నశింపచేయుచు అన్ని ప్రాణులను ప్రకాశింపచేయుచు సముద్రము ఉప్పొంగునట్లు చేయుచుండెను. హనుమంతుడు అట్టి చంద్రుని చూచెను. యాభాతి లక్ష్మీర్భువి మందరస్థా తథా ప్రదోషేషు చ సాగరస్థా తథైవ తోయేషు చ పుష్కరస్థా రరాజసాచారు నిశాకరస్థా. ఈ భూతలమునందు ఏ లక్ష్మి మందర పర్వతము మీద ఉండునో, సాయం సమయములందు ఏ లక్ష్మి సాగరముపై కనబడునో, ఉదకములలో పద్మములలో ఏ లక్ష్మి కనబడునో ఆ లక్ష్మీయే అప్పుడు చక్కగా చంద్రుని ఆశ్రయించి ఉండెను. హంసో యథా రాజత పంజరస్థః సింహో యథా మందర కందరస్థః వీరో యథా గర్విత కుంజరస్థః చంద్రో విబభ్రాజ తథాంబరస్థః.
వెండి పంజరములో ఉన్న హంస ఎట్లు ప్రకాశించునో, మందర పర్వత గుహలో ఉన్న సింహము ఎట్లు ప్రకాశించునో, గర్వించిన ఏనుగుపై కూర్చున్న వీరుడు ఎట్లు ప్రకాశించునో, ఆకాశమునందున్న చంద్రుడు ఆ విధముగా ప్రకాశించెను. స్థితః కకుద్మానివ తీక్ష్ణశృంగః మహాచలః శ్వేత ఇవోచ్చ శృంగః హస్తీవ జాంబూనదబద్ధ శృంగః రరాజచంద్రః పరిపూర్ణ శృంగః. పరిపూర్ణమైన కళలతో కూడిన ఆ చంద్రుడు తీక్ష్ణమైన కొమ్ములు గల వృషభము వలె, ఉన్నతమైన శిఖరము గల తెల్లని మహాపర్వతము వలె, దంతములకు బంగారపు తొడుగు తొడిగిన ఏనుగు వలె ప్రకాశించెను. వినష్ట శీతాంబు తుషార పంకః మహాగ్రహగ్రాహ వినష్ట పంకః ప్రకాశ లక్ష్మ్యాశ్రయ నిర్మలాంకః రరాజచంద్రో భగవాన్ శశాంకః. చంద్రబింబము ఉదయించి క్రమముగా మీది మీదికి రాగా అంతవరకు ఆ చంద్రబింబమును ఆవరించి ఉన్న మంచు తుంపరలు అను పంకము మెల్లమెల్లగా తొలగిపోయెను. సూర్యకిరణములు ప్రతిబింబించుట చేత మాలిన్యమంతా పోయి ఆ చంద్రబింబములో ఉన్న అంకము అనగా మచ్చ కూడా నిర్మలమై ప్రకాశలక్ష్మికి ఆశ్రయమయ్యెను. చెవుల పిల్లి అను చిహ్నముతో కూడిన పూజ్యమైన అట్టి చంద్రబింబము చాలా ప్రకాశించుచుండెను. శిలాతలం ప్రాప్య యథా మృగేంద్రః మహారణం ప్రాప్య యథా గజేంద్రః రాజ్యం సమాసాద్య యథా నరేంద్రః తథా ప్రకాశో విరరాజ చంద్రః. ఆకాశము పైకి వచ్చుచున్న ఆ చంద్రుడు శిలాతలము పైకి ఎక్కి నిలచి సింహము వలె, యుద్ధరంగములో ప్రవేశించిన మహాగజము వలె, రాజ్యమును పొందిన రాజు వలె ప్రకాశించెను. ప్రకాశచంద్రోదయ నష్టదోషః ప్రవృత్తరక్ష పిశితాశ దోషః రామాభిరామేరిత చిత్తదోషః స్వర్గ ప్రకాశో భగవాన్ ప్రదోషః. స్వర్గము వలె ప్రకాశించుచున్న పవిత్రమైన ఆ సాయంకాల సమయమునందు చంద్రుడు ఉదయించి ప్రకాశించుచుండుటచే చీకటి నశించెను. రాక్షసులు మాంసభక్షణము ప్రారంభించిరి. వనితలు వారి ప్రియులు తమ మనస్సులలోని కోపములను విడచి కలియుచుండిరి. తంత్రీస్వనాః కర్ణ సుఖాః ప్రవృత్తాః స్వపంతి నార్యః పతిభిః సువృత్తాః నక్తం చరాశ్చాపి తథా ప్రవృత్తాః విహర్తుమత్యద్భుత రౌద్రవృత్తాః. ఆ సమయమునందు చెవులకు ఇంపైన వీణాధ్వనులు వినవచ్చుచుండెను. పతివ్రతలైన స్త్రీలు భర్తలతో కలసి శయనించుచుండిరి. అత్యాశ్చర్యమును కలిగించు భయంకరమైన పనులు చేయు నిశాచరులు కూడా సంచరించుచుండిరి. మత్త ప్రమత్తాని సమాకులాని రథాశ్వభద్రాసన సంకులాని వీరశ్రియా చాపి సమాకులాని దదర్శ ధీమాన్ స కపిః కులాని. వీరుడు బుద్ధిమంతుడు అయిన ఆ హనుమంతుడు అనేక విధములైన గృహములను చూచెను. కొన్ని గృహములు మదించి ఏమరుపాటుతో ఉన్న జనులతో నిండి ఉండెను. కొన్ని రథములతోనూ అశ్వములతోనూ భద్రజాతికి చెందిన గజములతోనూ ఉత్తమములైన ఆసనములతోనూ నిండియుండెను. ఆ గృహములన్నీ లక్ష్మితో కళకళలాడుచుండెను. పరస్పరం చాధికమాక్షిపంతి భుజాంశ్చ పీనానధి నిక్షిపంతి మత్త ప్రలాపానధికం క్షిపంతి మత్తాని చాన్యోన్యమధిక్షిపంతి. ఆ గృహములలోని రాక్షసులు ఒకరినొకరు పరిహసించుకొనుచు బలసిన బాహువులు అటూ ఇటూ ఆడించుచుండిరి. కొందరు మద్యపాన మత్తులై అధికముగా ప్రేలాపనలు చేయుచుండిరి. కొందరు పరస్పరము అధిక్షేపించుకొనుచుండిరి. అట్టి రాక్షసులను హనుమంతుడు చూచెను. వివరణ: తరువాతి శ్లోకములో రక్షాంసి అనగా రాక్షసులను అను పదానికి ఈ శ్లోకములో విశేషణములు. రక్షాంసి వక్షాంసి చ విక్షిపంతి గాత్రాణి కాంతాసు చ విక్షిపంతి రూపాణి చిత్రాణి చ విక్షిపంతి దృఢాని చాపాని చ విక్షిపంతి. కొందరు రాక్షసులు రొమ్ములు విరచుకొనుచుండిరి, కొందరు తమ ప్రియురాండ్రపై పడుచుండిరి, కొందరు విచిత్రములైన రూపములు ప్రదర్శించుచుండిరి, మరికొందరు దృఢములైన ధనుస్సులు లాగుచుండిరి. దదర్శ్య కాంతాశ్చ సమాలభంత్యః తథా పరాస్తత్ర పునః స్వపంత్యః సురూపవక్త్రాశ్చ తథా హసంత్యః క్రుద్ధాః పరాశ్చాపి వినిశ్వసంత్యః. ఆ గృహములలోని కొందరు సుందరాంగులు శరీరములకు చందనాదులను పూసుకొనుచుండిరి, కొందరు నిద్రపోవుచుండిరి. మంచి రూపము అందమైన ముఖములు కల మరికొందరు నవ్వుచుండిరి. కొందరు స్త్రీలు ప్రియులపై కోపించి నిట్టూర్పులు విడచుచుండిరి. అట్టి స్త్రీలను హనుమంతుడు చూచెను. మహాగజైశ్చాపి తథా నదద్భిః సుపూజితైశ్చాపి తథా సుసద్భిః రరాజ వీరైశ్చ వినిశ్వసద్భిః హ్రదో భుజంగైరివ నిశ్వసద్భిః.
ఆ నగరము ధ్వనిచేయుచున్న మహాగజములతోనూ సమ్మానార్హులైన సత్పురుషులతోనూ నిండియుండెను. దీర్ఘ నిశ్వాసములు విడచుచున్న వీరులతో ఆ నగరము బుసలు కొట్టుచున్న సర్పములతో నిండిన మడుగువలె ప్రకాశించెను. బుద్ధి ప్రధానాన్ రుచిరాభిధానాన్ సంశ్రద్ధధానాన్ జగతః ప్రధానాన్ నానా విధానాన్ రుచిరాభిధానాన్ దదర్శ తస్యాం పురి యాతుధానాన్. హనుమంతుడు ఆ నగరములో ఎందరో బుద్ధిజీవులైన అనగా వివిధ విద్యలలో ప్రవీణులైన రాక్షసులను చూచెను. వారందరూ మనోహరముగా మాటలాడుచు తమ విద్యా కర్తవ్యాదులందు మంచి శ్రద్ధతో అనేక విధములైన కార్యములు చేయుచు జగత్తులో ప్రధానులై ఉండిరి. వారి పేర్లు కూడా మనోహరముగా ఉండెను. ననంద దృష్ట్వా సచతాన్ సురూపాన్ నానాగుణానాత్మగుణానురూపాన్ విద్యోతమానాన్ సతదానురూపాన్ దదర్శకాంశ్చిచ్చ పునర్విరూపాన్. మంచి రూపము గల ఆ బుద్ధిజీవులందరూ అనేక సద్గుణములతో ఒప్పుచుండిరి. తమ తమ విద్యాదులకు అనుగుణముగా ప్రవర్తించుచు ప్రకాశించుచుండిరి. వారిని చూచి హనుమంతుడు సంతోషించెను. అక్కడ వికృత రూపములు గల మరికొందరు రాక్షసులు కూడా కనబడిరి. వారి ప్రవృత్తులు వారి రూపములకు అనుగుణముగా ఉండెను. తతో వరార్హాః సువిశుద్ధ భావాః తేషాం స్త్రియస్తత్ర మహానుభావాః ప్రియేషు పానేషు చ సక్తభావాః దదర్శ తారా ఇవ సుప్రభావాః. పిమ్మట ఆ హనుమంతుడు ఆ గృహములలో అత్యుత్తమమైన గుణసంపద కలవారు, గొప్ప ప్రభావము కలవారు అయిన స్త్రీలను చూచెను. రాక్షసుల భార్యలైన ఆ స్త్రీలు తమ తమ ప్రియులపై ప్రేమాతిశయము కలవారై మద్యపానాసక్తులై ఉండిరి. మంచి కాంతిగల నక్షత్రముల వలె ప్రకాశించుచుండిరి. శ్రియాజ్వలంతీస్త్రపయోపగూఢాః నిశీథకాలే రమణోపగూఢాః దదర్శ కాశ్చిత్ ప్రమదోపగూఢాః యథా విహంగాః కుసుమోపగూఢాః. కాంతితో ప్రకాశించుచున్న కొందరు స్త్రీలు అర్ధరాత్రమునందు తమ ప్రియుల కౌగిలింతలలో చిక్కి సిగ్గుపడుచు అత్యానంద భరితలై ఉండిరి. వారు పుష్పములు కప్పిన పక్షుల వలె ఉండిరి. అట్టి స్త్రీలను కూడా కొందరిని హనుమంతుడు చూచెను. అన్యాః పునర్హర్మ్యతలోపవిష్టాః తత్ర ప్రియాంకేషు సుఖోపవిష్టాః భర్తుః ప్రియా ధర్మ పరానివిష్టాః దదర్శ ధీమాన్ మదనాభివిష్టాః. మరికొందరు స్త్రీలు మేడల పైభాగములపై భర్తల ఒడులలో సుఖముగా కూర్చుండిరి. మన్మథావేశముతో కూడిన వారందరూ భర్తల ప్రేమకు పాత్రలై వారితో రతికేళులు సలుపుచుండిరి. వారందరూ ధర్మమార్గమును అనుసరించుచుండిరి. అట్టి స్త్రీలను హనుమంతుడు చూచెను. అప్రావృతాః కాంచన రాజివర్ణాః కాశ్చిత్ పరార్థ్యాస్తపనీయ వర్ణాః పునశ్చ కాశ్చిచ్ఛశ లక్ష్మవర్ణాః కాంతప్రహీణారుచిరాంగవర్ణాః. అక్కడ హనుమంతునకు కనబడిన స్త్రీలలో కొందరు వస్త్రవిహీనలై బంగారు తీగల వలె ఉండిరి. అత్యధిక సంభోగానందమును ఇవ్వగలిగిన మరికొందరు పుటము పెట్టిన బంగారము రంగులో ఉండిరి. కొందరి శరీర వర్ణము చంద్రునిలో మచ్చ రంగు వలె ఉండెను. అందమైన అవయవములు వర్ణము కల మరికొందరు ప్రియ వియోగముతో బాధపడుచుండిరి. తతః ప్రియాన్ ప్రాప్య మనోభిరామాన్ సుప్రీతియుక్తాః సుమనోభిరామాః గృహేషు హృష్టాః పరమాభిరామాః హరిప్రవీరః సదదర్శ రామాః. అక్కడ స్త్రీలందరునూ అతి సౌందర్యవతులై పుష్పముల వలె మనస్సును ఆకర్షించుచు తమ మనస్సులకు ఇష్టులైన ప్రియులను చేరి ఆనందించుచుండిరి. ఈ విధముగా తమ తమ గృహములలో సుఖముగా ఉన్న స్త్రీలను హనుమంతుడు చూచెను. చంద్రప్రకాశాశ్చ హి వక్త్రమాలాః వక్రాక్షిపక్ష్మాశ్చ సునేత్రమాలాః విభూషణానాం చ దదర్శమాలాః శతహ్రదానామివ చారుమాలాః. అక్కడ హనుమంతునకు చంద్రుని వలె ప్రకాశించుచున్న ముఖముల పంక్తులు, రెప్పలు వంకరగా ఉన్న అందమైన నేత్రముల పంక్తులు, మెరపుల పంక్తుల వలె ఉన్న అలంకారముల పంక్తులు కనబడెను. నత్వేవ సీతాం పరమాభిజాతాం పథి స్థితే రాజకులే ప్రజాతాం లతాం ప్రఫుల్లామివ సాధుజాతాం దదర్శ తన్వీం మనసాభిజాతాం. హనుమంతునకు ఇందరు స్త్రీలు కనబడినారు కాని ఉత్తమ సౌందర్యవంతురాలు, ధార్మికమైన రాజవంశమునందు జనించినది అనగా ఆవిర్భవించినది, చక్కగా పెరిగిన పుష్పించిన లతవలె ఉండునది, సన్నని శరీరము కలది, మనస్సు చేత నిర్మింపబడినదా అన్నట్లు అతి సౌకుమార్యము కలది అయిన సీత మాత్రము కనబడలేదు. సనాతనే వర్త్మని సన్నివిష్టాం రామే క్షణాం తాం మదనాభివిష్టాం భర్తుర్మనః శ్రీమదనుప్రవిష్టాం స్త్రీభ్యో వరాభ్యశ్చ సదా విశిష్టాం. వివరణ ఇరవై నాలుగు నుండి అనగా ఈ శ్లోకము నుండి వచ్చు మూడు శ్లోకాలకు పై శ్లోకము అనగా ఇరవై మూడవ శ్లోకముతో అన్వయము. ఆ సీత అతి పురాతన కాలము నుంచి వచ్చుచున్న ధర్మ మార్గమునందు స్థిరముగా నిలచినది. రాముని మనస్సులో స్థిరముగా నిలచి ఉన్నది. ఆమె అన్ని కాలములందునూ శ్రేష్టమైన స్త్రీలు అందరికంటే కూడా చాలా ఉత్తమురాలు. అట్టి సీత మాత్రము కనబడలేదు. ఉష్ణార్దితాం సానుసృతాస్త్రకంఠీం పురావరార్హోత్తమ నిష్కకంఠీం సుజాత పక్ష్మామభిరక్తకంఠీం వనే ప్రనృత్తామివ నీలకంఠీం. విరహతాపముతో బాధపడుచున్న ఆ సీత కంఠము నిరంతరము బాష్పముతో నిండి ఉన్నది. ఆమె పూర్వము కంఠమునందు సువర్ణ నిష్కమును ధరించెడిది, కాని ఇప్పుడు దానిని ధరించుటలేదు. ఆమె కనురెప్పలు దట్టముగా అందముగా ఉండును. కంఠస్వరము స్నేహభరితమై ఉండును. నాట్యము మాని అడవిలో నివసించు ఆడ నెమలివలె ఉన్న ఆ సీత మాత్రము హనుమంతునకు కనబడలేదు. నిష్కము అనగా మాడ లేదా పతకము. అవ్యక్తరేఖామివ చంద్రరేఖాం పాంసు ప్రదిగ్ధామివ హేమరేఖాం క్షత్రప్రరూఢామివ బాణరేఖాం వాయు ప్రభిన్నామివ మేఘరేఖాం. సీత అస్పష్టమైన ఆకారము గల చంద్రకళవలే, పరాగము కప్పిన బంగారు రేఖవలే, గాయము తగిలి అది మానిపోయినను ఆనవాలుగా నిలచిన బాణము దెబ్బ వలన కలిగిన రేఖవలే, గాలిచేత చెదరగొట్టబడిన మేఘరేఖవలె ఉండెను. అట్టి సీత మాత్రము హనుమంతునకు కనబడలేదు. సీతామపశ్యన్ మనుజేశ్వరస్య రామస్య పత్నీం వదతాం వరస్య బభూవ దుఃఖాభిహతశ్చిరస్య ప్లవంగమో మంద ఇవాచిరస్య. హనుమంతుడు ఇంతసేపు వెదకిన పిమ్మట కూడా మాట నేర్పు కలవారిలో శ్రేష్ఠుడు, మానవుల ప్రభువు అయిన రాముని భార్య అయిన సీత కనబడకపోవుటచే చాలా దుఃఖాక్రాంతుడై కొన్ని క్షణముల పాటు ఉత్సాహశూన్యుడు అయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.